పత్తి పంటలో ఎలాంటి చీడ పురుగులు, వైరస్లు వస్తాయి, వాటిని ఎలా గుర్తించాలనేది ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి వాటిని సేంద్రియ ఉత్పత్తులతో ఎలా నివారించుకోవాలనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. పత్తి పంటను ఆశించి కాయతొలుచు పురుగులు ఇంకా రసం పీల్చే పురుగుల కోసం ప్రత్యేకంగా కట్టెగానుగ నూనె నుంచి తయారు చేసిన సేంద్రియ కీటకనాశిని నానో కేర్ ని వాడండి. పంట మొదలు నుంచి ఇది వాడినట్లయితే ఇది ఇంకా ప్రభావితంగా పనిచేస్తుంది. తెగుళ్ల ఉధృతిని బట్టి నానో కేర్ ని 5 ml నుంచి 10 ml వరకు 1 లీటర్ నీటిలో కలిపి పంటకు 15 రోజులకు ఒకసారి 2 సార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది తెగుళ్లను నివారించి పంటను ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు leaf curl virus, blue disease ఇంకా ఎల్లో స్ట్రీక్ మొసాయిక్ వైరస్ల లక్షణాలు కానీ మీరు పంటలో గమనిస్తే యాంటీవైరస్ అనే సేంద్రియ ఉత్పత్తిని వాడండి. ఇది వైరస్ ను కట్టడి చేసి దిగుబడిని పెంచుతుంది. ఈ యాంటీవైరస్ ను కూడా వైరస్ ఉధృతిని బట్టి 5 ml నుంచి 10 ml వరకు 1 లీటర్ నీటిలో కలిపి 15 రోజులకు ఒకసారి 2 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. ఈ నానో కేర్ ఇంకా యాంటీవైరస్ వివరాల కోసం 7207360011 నెంబర్కి కాల్ చేయండి. అలానే Dharani AgriLife ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.